ప్రముఖ నటి Reethu Verma Geo Hotstar లో దేవిక అండ్ డానీ అనే వెబ్ సిరీస్తో డిజిటల్ ప్రవేశం చేస్తోంది. ఈ సిరీస్ ట్రైలర్ నేడు విడుదల కానున్నట్లు ప్రకటించారు. శివ కందుకూరి, కోవై సరళ, మరికొందరు నటించిన ఈ సిరీస్ పట్ల అంచనాలు పెరుగుతున్నాయి. ప్రముఖ నటి Reethu Verma దేవిక అండ్ డానీ టైటిల్తో రానున్న సిరీస్తో డిజిటల్ స్పేస్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఈ ప్రత్యేక వెబ్ సిరీస్ని స్ట్రీమింగ్ ప్లాట్ఫారం Geo Hotstar ప్రకటించింది. ఈ సిరీస్ నటి యొక్క మొదటి తెలుగు వెబ్ సిరీస్ని సూచిస్తుంది. Geo Hotstar సిరీస్ యొక్క ఫస్ట్ లుక్ పోస్టర్ను ఇటీవలే విడుదల చేయగా భారీ స్పందన లభించింది. ఈ సినిమా త్వరలో స్ట్రీమింగ్కి అందుబాటులోకి రానుంది. తాజాగా ఇప్పుడు ఈ సిరీస్ యొక్క ట్రైలర్ని ఈరోజు విడుదల చేయనున్నట్లు డిజిటల్ ప్లాట్ఫారం సోషల్ మీడియాలో సరికొత్త వీడియోని పోస్ట్ చేసి వెల్లడించింది. ఈ రాబోయే నాటకంలో శివ కందుకూరి ప్రధాన పాత్రలో కనిపించనున్నాడు. కోవై సరళ, హర్ష చెముడు, సూర్య వాషిస్తా, సుబ్బరాజు, మౌనికారెడ్డి, సోనియా సింగ్, చాగంతి సుధాకర్, మరికొందరు ఈ సిరీస్లో కీలక పాత్రలు పోషించారు. ఈ సిరీస్ కోసం సంగీతాన్ని జే క్రిష్ స్వరపరిచారు. జాయ్ ఫిల్మ్స్ ఈ వెబ్ సిరీస్ని నిర్మించారు. శ్రీకరం ఫేమ్ బి. కిషోర్ ఈ సిరీస్కి దర్శకత్వం వహించారు. Reethu Verma, శివ కందుకూరి నటనతో దేవిక అండ్ డానీ వెబ్ సిరీస్ ఆసక్తికరంగా ఉండే అవకాశం ఉంది. ట్రైలర్ విడుదల తర్వాత సిరీస్పై అంచనాలు పెరిగే అవకాశం ఉంది.